హాయ్ అండి, ప్రతి సండే చికెన్ బిర్యానీ చేస్తున్నానని చెప్పేసి ఈసారైనా ఫిష్ తెచ్చుకుందామని ఫిష్ తెచ్చుకున్నాము. ఇక్కడ నేను 1.5 కిలో చేపలు తీసుకున్నాను కాబట్టి 100 గ్రాముల చింతపండు కడిగి నానపెట్టేసుకుంటున్నాను. చేపల్ని ముందుగా ఉప్పు పసుపు వేసుకొని కడుక్కొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకుని ఒక టమాటా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కూరలోకి కొంచెం అల్లం, కొంచెం కొబ్బరి, అలాగే ఒక సగం ఉల్లిపాయ, 4-5 వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. టమాటా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం. కారం మీరు స్పైసీగా ఎక్కువ తినబడితే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. ఈ మసాలాలంతా మనం సిమ్లో పెట్టుకుని వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఆయిల్ ఇలా పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పులుసు తీసుకుని పులుసు పోసుకోవాలి. కొంచెం పులుసు ఎక్స్ట్రా కావాలంటే ఇంకొంచెం వాటర్ పోసుకొని బాగా ఇలా మరిగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న చేపల ముక్కలు వేసుకోవాలి. మనం ఎప్పుడు చేపల కూర చేసుకున్నా ఇలా వెడల్పాటి బాండీలో చేసుకుంటే మనకి చేప ముక్కలు విరగకుండా వస్తాయి. మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఆవు పిండి ప్రిపేర్ చేసుకుందాం. 1 స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ఆవాలు వేసుకొని దూరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇలా పౌడర్ మిక్సీలో పట్టుకోండి, లేదంటే ఇలా రోట్లో అయినా నూరుకొని పౌడర్ వేసుకోవాలి. చూడండి, మనకి చేప ఉడికితే మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇలా పైకి వచ్చిన తర్వాత మన ఆవు పిండి చల్లుకొని చేప ముక్కలు వేసిన తర్వాత గరిటెతో తిప్పకుండా చూడండి, బాండీని ఇలా మనం తిప్పడం వల్ల మనకు అంతా బాగా మిక్స్ అవుతుంది. చేపల కూర ఉడికిందంటే చూడండి ఆయిల్ మొత్తం ఇలా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నంలో ఇలా చేపల కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చేపల కూరలో మామిడికాయ వేసుకున్నా కూడా వండుకుంటే చాలా బాగుంటుంది. కానీ మామిడికాయ లేదు, సో అందుకోసమని నేను చింతపండుతోటి పులుసు పెట్టాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.